దక్షిణాది సినిమాలతోనే కేరాఫ్ అడ్రస్ అయిన rashmika ఇప్పుడు బాలీవుడ్ లో కూడా తనదైన ముద్ర వేస్తోంది. చలో, గీత గోవిందం, డియర్ కామ్రేడ్, భీష్మ, పుష్ప వంటి విజయాల తరువాత ఆమెకు తెలుగు ప్రేక్షకుల్లో భారీ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. ఆ క్రేజ్ ను ఇప్పుడు హిందీ సినిమాల్లో కూడా కొనసాగిస్తూ వరుస ప్రాజెక్ట్స్లతో దూసుకుపోతోంది. సౌత్ అండ్ నార్త్ రెండింట్లోనూ ఇలా సమానంగా అవకాశాలు అందుకుంటున్న కొద్ది మంది నటీమణుల్లో rashmika ముందంజలో ఉంది. ఇప్పటికే గుడ్ బై, మిషన్ మజ్ను వంటి చిత్రాల ద్వారా బాలీవుడ్ ఆడియన్స్ ను ఆకట్టుకున్న rashmika ఇప్పుడు ayushman kurana సరసన నటించిన కొత్త హారర్ థ్రిల్లర్ ధామాతో బిజీగా ఉంది. ఈ చిత్రం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన గ్రాండ్ గా థియేటర్లలో విడుదల కానుంది. యూనిట్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం thama కేవలం హారర్ థ్రిల్లర్ మాత్రమే కాకుండా అందులో మంచి లవ్ స్టోరీ ఎలిమెంట్ కూడా ఉండబోతోందని తెలుస్తోంది. ఈ కొత్త కాంబినేషన్ ఆయుష్మాన్ రష్మిక్ పై బాలీవుడ్ లోనూ దక్షిణాదిలోనూ మంచి కుతూహలం నెలకొంది. తాజాగా ఈ సినిమా నుంచి ఓ ప్రత్యేక గ్లింప్స్ ఇచ్చేలా ఒక పాటను విడుదల చేశారు. ఈ సాంగ్ లో rashmika అందాల ఆరబోత మామూలుగా లేదు. ఈ సాంగ్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతుంది.